కానీ ఇంకా బాగా చేయాలి. రాలే, ఇంకా బీజేపీ రాలేదు. ఎమ్మెల్యే గారు district, so I'll be happy. Thank you.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చాలా బాగుంది సార్. రైతులు చాలా సంతోషంగా ఉన్నాం. పోయిన సంవత్సరం కూడా చాలా గోన్లు అప్పటికప్పుడు మంచి సంచులు ఇచ్చారు సార్. 48 గంటలు డబ్బులు వచ్చాయి. మేము వెళ్ళగతలుగా మెసేజ్లు వచ్చాయి సార్. తీసుకుని చాలా ఆనందంగా ఉన్నాం సార్. చాలా ఆనందంగా ఉన్నాం సార్. అట్లాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళు రీక్రాప్ చేశారు. మొత్తం వచ్చి మా రైతులు కోతలకు వచ్చిన ధాన్యం మొత్తం రెడీ అయినాయి సార్. మంచి సంచి పంపారు సార్. అలాగే మొత్తం చివరి దాకా అట్లా మంచి సంచి పంపి మాకు ఎప్పుడు అడిగితే అప్పుడు
1024 is very Roshan, very knowledgeable. Chintalapudi మంచి పొటెన్షియల్ ఉంది. డబ్బులు ఎంత టైంలో పడ్డాయి లాస్ట్ టైం మీకు?
48 గంటలు పడ్డాయి సార్.
48 గంటలు. మీకు
మాకే కాదు సార్, మా గ్రామంలో రైతులందరికీ పడ్డాయి సార్.
వెరీ గుడ్.
శనివారగూడెం గ్రామంలో రైతులందరికీ
ఈసారి మీకు 24 గంటల లోపే డబ్బులు పడతాయి. ఓకేనా? లోపే పడతాయి.
మాకు సమస్యలు చాలా తీరిపోతుంది సార్. ఒకసారి పడ్డాయి అనుకో, పెట్టుబడి నిధులు అక్కడ ఇచ్చారు.
అవును అవును, డౌన్ చేస్తే కనపడం కదా. ఓకేనా? మీకు ఫోటో రావాలనా? చింతలపూడి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు రోషన్ గారి ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. నిజంగా భగవంతుడు మాకు ఒక వరంగా మాకు ఈ అదృష్టం కల్పించారు. రైతు సోదరుడిని ఆదుకోవడం అనేది గొప్ప విషయం. సో మా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా రైతాంగానికి మన ప్రాధాన్యత ఇవ్వాలి, రైతు పడిన కష్టానికి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా నిజాయితీగా చెల్లింపుల విషయంలో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, తరలించే విషయంలో కానివ్వండి, తరుగు విషయంలో కానివ్వండి, తేమ శాతం విషయంలో కానివ్వండి, ఆ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఒక చక్కటి ప్రణాళికతోటి మేము ముందుకు వచ్చాం. గత సంవత్సరం 48 గంటల లోపే 12,800 కోట్ల రూపాయలు ధాన్యం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కొనుగోలు చేశాం. ఈ సంవత్సరం గత సంవత్సరం 34 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం కేవలం ఖరీఫ్ మాసానికి 51 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో, గ్రామాల్లో రైతు సహాయ కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం. 16,000 మంది సిబ్బందితోటి ఈ అద్భుతమైన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా సేవ అందించడానికి కోసం ఎవరైతే ఉదయం 10 రైతు కల్లాల దగ్గర నుంచి ట్రక్ షీట్ ఆయన జనరేట్ చేయగలుగుతారో రైతు సహాయ కేంద్రాల్లో 3 గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు జమ చేసేటట్టు బ్యాంకులతో మాట్లాడుకుని మేము ఒక అద్భుతమైన ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్నాం. 24 గంటల లోపే ఖచ్చితంగా మేము అందిస్తాం. బ్యాంక్ హాలిడే రోజు అది జరగదు. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, గతంలో ప్రకృతిలో మార్పు వలన, అకాల వర్షాల వలన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఆ ఇచ్చిన టార్గెట్ అయిపోయిన తర్వాత మరొకసారి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిన సందర్భం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు రైతులను ఆదుకోవాలని ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ 800 కోట్ల రూపాయలు జాప్యం జరిగింది తప్ప 12,100 కోట్ల రూపాయలు 48 గంటల లోపే రైతు ఖాతాలోకి జమ చేశాం.
సార్, ఇప్పుడు గత
ఓకేనా? సమాచారం మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇంకా 2,80,00,000 రూపాయలు బిల్లులు ఇంకా అప్లోడ్ కాలేదు. అంటే జిల్లా స్థాయిలో ఉన్నాయి, మా హెడ్ ఆఫీస్కి రాలేదు. తప్పకుండా ఆల్రెడీ 31 కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేసాం మన జిల్లా ఈ పాత బకాయిలు. ఇంకా చెల్లించాల్సింది ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమా అంటూ 1000 కోట్లు బకాయిలు వదిలేసి వెళ్ళాడు మిల్లర్లకి. మిల్లర్లతో పాటు రైతులు కూడా వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కోసం, గోతాల కోసం, లేబర్ కోసం ఆ డబ్బులు ఇవ్వాల్సింది ఇంకా ఉంది. 2 విడతలు ఇచ్చాం. డిసెంబర్ కల్లా కొంచెం వెసులుబాటు రాగానే మూడో విడత కూడా పేమెంట్ చేస్తాం.
సార్, ఈ సంవత్సరం రవాణా ఎలా జరగబోతుంది సార్?
అంటే దాదాపు ఇప్పటి వరకు 28,000 లారీలు, ట్రాక్టర్లు నమోదు చేసుకున్నారు. వాళ్ళకి జీపీఎస్లో ఫిట్ చేసాం. 36,000 టార్గెట్ మాది. ఈ రాబోయే 2-3 వారాల్లో కూడా 36,000 వరకు మేము చేరుతామని మాకు నమ్మకం ఉంది. అదే కాదు, వెసులుబాటు ఏం కల్పించామంటే ట్రాన్స్పోర్ట్ ఎవరైనా చేసుకోవచ్చు. ఇదివరకు ఏంటంటే దీని వరకే పరిమితం అయ్యేది, ఇప్పుడు మిల్లర్లు కూడా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఆ వెసులుబాటుతోటి రైతులకి కల్లాల దగ్గర నుంచి మేము ధాన్యం తీసుకుని వెళ్ళే విధంగా కల్పించాం.
సార్, ఇప్పుడు ధాన్యం మాయిశ్చర్.
మేరకు రైతు సహాయ కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలతో ఏదైతే మెషిన్ ఉందో, యంత్రం ఉందో, అదే యంత్రం, అదే కంపెనీ, అదే మోడలు మిల్లర్ దగ్గర కూడా అదే ఉంటుంది. పైగా ఈసారి మీకు చిట్టీలు అవసరం లేదు. ఎప్పుడైతే మీరు ధాన్యం తీసుకొచ్చి మీరు తూకం వేశారో, ఇమ్మీడియట్గా తేమ శాతం చెక్ చేసుకున్నారో, అదే బ్లూటూత్లో ఆ మిల్లుకి కూడా వెళ్ళిపోతుంది. మాకు మా సెంట్రల్ సిస్టంలో కూడా అదే వస్తుంది. సో దీంట్లో అవకతవకలు చేసే పరిస్థితి ఉండదు, ఎప్పటికప్పుడు చేస్తాం.
సార్, ఈ పంచదారను.